హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక మంచి యూస్ఫుల్ డ్రింక్తో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి సోంపు అల్లం drink, fennel seeds and ginger water. దీనివల్ల మనకు చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయి. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తుంది, మెటబాలిజంని కూడా పెంచుతుంది అండ్ లివర్ క్లీనింగ్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. దీన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వాటర్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా సోంపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి అల్లం ముక్కలు ఒక చిన్న వన్ పీస్ ఆఫ్ అల్లం తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. మనము టూ గ్లాస్ వాటర్ తీసుకుంటే వన్ గ్లాస్ అయ్యే వరకు, సగం అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. అది కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఎంటీ స్టమక్తో అయినా తాగొచ్చు, లేదంటే ఫుడ్ తీసుకున్న తర్వాత అయినా తాగొచ్చు. ఇది మెన్సురల్ పెయిన్ కూడా తగ్గిస్తుంది. రెగ్యులర్గా తాగితే కోల్డ్, థ్రోట్ పెయిన్, ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతుంది. అలానే మనకి స్కిన్కి గ్లోకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే సోంపు
అలానే సోంపు మనకి మౌత్ రీఫ్రెషనర్గా కూడా బాగా యూజ్ అవుతుంది.
మెయిన్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్కి అలానే డైజెషన్కి వచ్చేసి బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీకు ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, లేకపోతే మెటబాలిజంని పెంచాలనుకున్నా, ఏ ఏదున్నా కూడా ఈ డ్రింక్ అయితే మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మీకు కూడా ఒక మంచి యూస్ఫుల్ డ్రింక్ చూపించాను, మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి.